నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. nagarjuna sagar బ్యాక్ వాటర్లో ఘోర ప్రమాదం తప్పింది. సుంకిశాల వద్ద నిర్మాణంలో ఉన్న రిటైనింగ్ వాల్ అకస్మాత్తుగా కూలిపోయింది. కార్మికులు షిఫ్ట్ మారే సమయం కావడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. రిటైనింగ్ వాల్ కూలుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. nagarjuna sagar వద్ద సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిపోయింది. ఆగస్టు ఒకటిన జరిగిన ఈ ఘటనను అధికారులు గోప్యంగా ఉంచారు. కార్మికులు షిఫ్ట్ మారే సమయంలో ఈ ఘటన జరగడంతో పెను ప్రమాదం తప్పింది. సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలడంతో పంప్ హౌస్ క్షణాల్లో నీటి మునిగింది. హైదరాబాద్లో తాగునీటి అవసరాల కోసం సుంకిశాల పథకం చేపట్టారు. సొరంగాల్లోకి జలాలు రాకుండా రక్షణగా రిటైనింగ్ వాల్ నిర్మించారు. సాగర్ జలాలు డెడ్ స్టోరేజ్ నుంచి తరలించడమే సుంకిశాల పథకం లక్ష్యం. nagarjuna sagar కు లక్షల క్యూసెక్కుల వరద నీరు భారీగా వస్తుంది. నీటి మట్టం కూడా ఎక్కువగా ఉన్న సమయంలో రక్షణ గోడ వెనక గేటును ఏర్పాటు చేసి సొరంగాన్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేయడం వల్లనే ప్రమాదం జరిగింది. ఇక్కడ మూడు షిఫ్టుల్లో వందల మంది కూలీలు పనిచేస్తూ ఉంటారు. సరిగ్గా కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం జరగడంతో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. nagarjuna sagar ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతుంది. దీంతో మొత్తం ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ఇరవై రెండు గేట్లు ఐదు అడుగులు, నాలుగు గేట్లు పది అడుగుల మేర ఎత్తి నీటిని విడిచిపెడుతున్నారు. ప్రాజెక్టుకు రెండు పాయింట్ ఐదు మూడు లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో వచ్చి చేరుతోంది. రెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల క్యూసెక్కులు అవుట్ఫ్లోను దిగువకు విడుదల చేస్తున్నారు. nagarjuna sagar పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు సున్నా అడుగులుగా ఉంది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా టీఎంసీలుగా నమోదైంది.